Welcome to Naresh Academy U P S C, A P P S C Group one and two related daily current affairs ఏప్రిల్ రెండు ఎనిమిది రెండు సున్నా రెండు నాలుగు ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వశ్చన్ నంబర్ ఒకటి. వ్యవసాయ రుణాల ప్రక్రియను వేగవంతం చేసే వ్యవస్థ వివరాలు తెలపండి. వ్యవసాయ రుణాల ప్రక్రియను వేగవంతం చేసేందుకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడానికి reserve bank of India R B I విభాగమైన R B reserve bank innovation hub తో National Bank for Agriculture and Rural Development NABARD భాగస్వామ్యం కుదుర్చుకుంది. Digital Kisan credit card K C C రుణాల ప్రాసెసింగ్ కోసం సహకార బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకు ఆర్ఆర్బి లకు ఉపయోగపడేలా ఈ కెసిసి రుణ పోర్టల్ను నాబార్డ్ అభివృద్ధి చేసింది. దీనినికి చెందిన public tech platform for friction line credit పేఫ్క్ తో ఏకీకృతం చేస్తుంది. తద్వారా వ్యవసాయ రుణాల డిజిటలీకరణ జరిగి రైతులకు సత్వరం రుణ పంపిణీ జరుగుతుంది. ఈ భాగస్వామ్య ఒప్పందంపై నాబార్డ్ చైర్మన్, ఆర్బీ సీఈఓ సంతకాలు చేశారు. దీని కింద మూడు వందల యాభై ఒక్క జిల్లా, రాష్ట్ర సహకార బ్యాంకులు నలభై మూడులకు డిజిటల్ స్టేట్ ల్యాండ్ రికార్డులు, శాటిలైట్ డేటా, కెవైసీ, రుణ చరిత్ర తదితర వివరాలకు యాక్సెస్ లభిస్తుందని నాబార్డ్ తెలిపింది. ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా ఆంధ్రప్రదేశ్లోని సహకార బ్యాంకుల్లోనూ అమలు చేస్తారు. క్వశ్చన్ నంబర్ రెండు. జస్ట్ ఏ మెర్సెనరీ? నోట్స్ ఫ్రమ్ మై లైఫ్ అండ్ కెరీర్ పుస్తకం ఎవరు రాశారు? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ governor Duvvuri Subbarao just a mercenary? Notes from my life and career పేరుతో ఆంగ్లంలో పుస్తకం రాశారు. ఇందులో తన వ్యక్తిగత, వృత్తిపరమైన అనుభవాలను పేర్కొన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు మండలం రుద్రారంలోని గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయం కౌటిల్య స్కూల్ ఆఫ్ పబ్లిక్ పాలసీలో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగున పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. క్వశ్చన్ నంబర్ మూడు. డిజిటల్ సర్వీసుల విస్తరణకు భారత్ ఐటీ రంగం అనువైనది వివరాలు తెలపండి. డిజిటల్ సేవల విభాగాన్ని విస్తరించే యోచనలో ఉన్న కంపెనీలకు భారతదేశం ఉత్తమ ఎంపికగా మారిందని IT సేవల పరిశ్రమ సంఘం నాస్కామ్ తన నివేదికలో తెలిపింది. కృత్రిమ మేధ, డేటా అనాలిటిక్స్, సైబర్ భద్రతపై కంపెనీలు పెట్టుబడులు పెంచే అవకాశం ఉందని తెలిపింది. పదకొండు ప్రధాన రంగాలు, ఏడు ప్రధాన భౌగోళిక ప్రాంతాల్లోని ఐదు వందల యాభై సంస్థలపై నిర్వహించిన సర్వే ఆధారంగా ఈ నివేదికను నాస్కామ్ రూపొందించింది.
డిజిటల్ ఎంటర్ప్రైజెస్ మెచ్యూరిటీ ఐదు పాయింట్ సున్నా digital readiness in the era of ఏఐగా వ్యవహరించే ఈ నివేదిక ప్రకారం రెండు సున్నా రెండు మూడులో భారత్లోని డెబ్బై ఒక్క శాతం కంపెనీలు తమ సాంకేతిక వ్యయాల్లో ఇరవై శాతం వరకు డిజిటల్ పైనే వెచ్చించాయి. రెండు సున్నా రెండు నాలుగులో కృత్రిమ మేధ, machine learning, big data analytics, cloud computing, cyber భద్రత, ఇంటెలిజెంట్ ఆటోమేషన్ లాంటి కీలక డిజిటల్ సాంకేతికత విభాగాల్లో పెట్టుబడులు పెట్టే ప్రణాళికలో ఉన్నట్లు సుమారు తొంభై శాతం కంపెనీలు సంకేతమిచ్చాయి. రెండు సున్నా రెండు మూడులో కీలక సాంకేతికతగా అవతరించిన జెనరేటివ్ ఏఐ జేన్ ఆల్ ను వినియోగించడం పెరుగుతుండటంతో రెండు వేల ఇరవై ఐదు అర్ధభాగం నాటికి సైబర్ భద్రతపై కంపెనీలు దృష్టి సారించడం మరింతగా పెరిగే అవకాశం ఉంది. జేన్ ఆల్ వినియోగం పెరిగే కొద్దీ డిజిటల్ నైపుణ్యాలపై కంపెనీలు వెచ్చించడం పెరగొచ్చు. తమ మొత్తం సిబ్బందిలో ఆరు శాతాన్ని ప్రత్యేకంగా డిజిటల్ విభాగానికి కేటాయించినట్లు ఎనభై మూడు శాతం కంపెనీలు వెల్లడించింది. క్వేశ్చన్ నంబర్ నాలుగు అత్యంత విపత్తు ప్రభావిత ప్రాంతం ఆసియా వివరాలు తెలపండి. డబ్ల్యూఎంఓ ప్రకారం ఆసియా ప్రపంచ సగటు కంటే వేగంగా వేడెక్కుతోంది. పశ్చిమ సైబీరియా నుండి మధ్య ఆసియా వరకు అధిక సగటు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆసియాలోని ఎత్తైన పర్వత ప్రాంతంలోని చాలా హిమానీనదాలు గణనీయమైన ద్రవ్యరాశిని కోల్పోయాయి. గత సంవత్సరం వాతావరణ సంబంధిత ప్రమాదాల వల్ల ప్రపంచంలోనే అత్యధికంగా విపత్తులు సంభవించిన ప్రాంతం ఆసియా అని ప్రపంచ వాతావరణ సంస్థ డబ్ల్యూఎంఓ తెలిపింది. వరదలు మరియు తుఫానులు అత్యధిక సంఖ్యలో ప్రాణనష్టానికి కారణమయ్యాయి. మంగళవారం ప్రచురించిన ఒక నివేదికలో డబ్ల్యూఎంఓ రెండు సున్నా రెండు మూడులో ఆసియాలో జలవాతావరణ సంఘటనలతో ముడిపడి ఉన్న డెబ్బై తొమ్మిది విపత్తులు నివేదించబడ్డాయి. వీటిలో ఎనభై శాతం కంటే ఎక్కువ వరదలు మరియు తుఫానులకు సంబంధించినవి. దీని వలన రెండు వేలు కంటే ఎక్కువ మంది మరణించారు. కరువులు మరియు హీట్వేవ్ల నుండి వరదలు మరియు తుఫానుల వరకు విపరీతమైన పరిస్థితులతో పాటు ఈ ప్రాంతంలోని చాలా దేశాలు రెండు సున్నా రెండు మూడులో తమ హాటెస్ట్ సంవత్సరాన్ని నమోదు చేశాయి అని డబ్ల్యూఎంఓ సెక్రటరీ జనరల్ సెలెస్టే సౌలో చెప్పారు. వాతావరణ మార్పు అటువంటి సంఘటనల ఫ్రీక్వెన్సీ మరియు తీవ్రతను తీవ్రతరం చేసింది. డబ్ల్యూఎంఓ ప్రకారం ఆసియా ప్రపంచ సగటు కంటే వేగంగా వేడెక్కుతోంది. గత సంవత్సరం పశ్చిమ సైబీరియా నుండి మధ్య ఆసియా వరకు, అలాగే తూర్పు చైనా నుండి జపాన్ వరకు అధిక సగటు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రికార్డు స్థాయిలో అధిక ఉష్ణోగ్రతలు మరియు పొడి పరిస్థితుల కారణంగా ఆసియాలోని ఎత్తైన పర్వత ప్రాంతంలోని చాలా హిమానీనదాలు గణనీయమైన ద్రవ్యరాశిని కోల్పోయాయని నివేదిక హైలైట్ చేసింది.
క్వెశ్చన్ నంబర్ ఐదు. రక్షణ వ్యయం దేశాల జాబితాలో భారత్ ది నాలుగో స్థానం వివరాలు తెలపండి. సందర్భం: ప్రపంచంలో రక్షణ వ్యయం అత్యధికంగా ఉన్న దేశాల జాబితాలో భారత్ నాల్గవ స్థానంలో నిలిచింది. రెండు సున్నా రెండు మూడులో మన దేశం ఈ రంగంపై ఎనిమిది వేల మూడు వందల అరవై కోట్ల డాలర్లు ఖర్చు చేసింది. స్టాక్ హోమ్ అంతర్జాతీయ శాంతి పరిశోధక కేంద్రం సిప్రి తాజాగా ఈ మేరకు నివేదిక విడుదల చేసింది. ఒకటి అమెరికా తొంభై ఒక్క కొమ్మ ఆరు వందల కోట్ల డాలర్ల వ్యయంతో అమెరికా ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉండగా, రెండు రెండో స్థానంలో చైనా, మూడు మూడో స్థానంలో రష్యా నిలిచాయి. గత ప్రపంచవ్యాప్తంగా రక్షణ వ్యయం రెండు లక్షల నలభై నాలుగు వేల మూడు వందలు కోట్ల డాలర్లుగా ఉందని అందులో తెలిపింది. రెండు సున్నా రెండు రెండుతో పోలిస్తే ఆ మొత్తం ఆరు పాయింట్ ఎనిమిది శాతం అధికమని పేర్కొంది. రెండు వేల తొమ్మిది తర్వాత ఒక ఏడాదిలో రక్షణ వ్యయం ఇంత ఎక్కువ శాతం పెరగడం ఇదే తొలిసారి. వరుసగా తొమ్మిదో ఏడాది ఈ వ్యయంలో పెరుగుదల నమోదైంది. సిప్రి నివేదిక ప్రకారం భారత రక్షణ వ్యయం రెండు సున్నా రెండు రెండుతో పోలిస్తే రెండు సున్నా రెండు మూడులో నాలుగు పాయింట్ రెండు శాతం పెరిగింది. రెండు సున్నా ఒకటి నాలుగుతో పోలిస్తే అది నలభై నాలుగు శాతం అధికం కావడం గమనార్హం. సిబ్బంది నిర్వహణ వ్యయాల పెరుగుదలే భారత రక్షణ వ్యయం అధికమవుతుండటానికి ప్రధాన కారణం. రెండు వేల ఇరవై మూడు నాటి మొత్తం మిలిటరీ బడ్జెట్లో వాటిదే మూడొంతులకు పైగా వాటా. చైనా, పాకిస్తాన్లతో ఉద్రిక్తతలు కొనసాగుతుండటంతో సాయుధ బలగాల సమర సన్నద్ధతను బలోపేతం చేసుకునేందుకు భారత్ ప్రాధాన్యమిస్తోంది. మిలిటరీ వ్యయంలో దాదాపు ఇరవై రెండు శాతం బడ్జెట్ను రక్షణ రంగ కొనుగోళ్ల కోసం కేటాయిస్తోంది. అందులో డెబ్బై ఐదు శాతం వాటా దేశీయ కొనుగోళ్లకే వెళ్తుండటం ఆత్మనిర్భరత సాధన దిశగా భారత్ వేస్తున్న అడుగులకు అద్దం పడుతోంది. క్వెశ్చన్ నంబర్ ఆరు. యాభై తొమ్మిది దేశాల్లో ఆహార సంక్షోభంపై అంతర్జాతీయ నివేదిక వివరాలు తెలపండి. సందర్భం: ప్రపంచవ్యాప్తంగా ఆహార సంక్షోభము తీవ్రమవుతున్న నేపథ్యాన్ని ఐక్యరాజ్యసమితి ఏనో గ్లోబల్ రిపోర్ట్ ఆన్ ఫుడ్ క్రైసిస్లో ఈ సమాచారాన్ని వెల్లడించింది. రెండు సున్నా రెండు మూడులో యాభై తొమ్మిది దేశాల్లో దాదాపు రెండు వందల ఎనభై రెండు మిలియన్ల మంది ప్రజలు తీవ్రమైన ఆకలిని ఎదుర్కొన్నారని సర్వే స్పష్టం చేసింది. ఈ సంఖ్య రెండు వేల ఇరవై రెండు కంటే రెండు పాయింట్ నాలుగు కోట్లు ఎక్కువ ఉండటం విశేషం. ఆహార సంక్షోభంపై గ్లోబల్ రిపోర్ట్ ప్రకారం ఆకలితో అలమటిస్తున్న వారిలో పిల్లలు, మహిళలు ఎక్కువగా ఉన్నారని వెల్లడించింది. ముప్పై రెండు దేశాలలో ముప్పై ఆరు మిలియన్లకు పైగా ఐదేళ్లలోపు పిల్లలు తీవ్రమైన పోషకాహార లోపంతో బాధపడుతున్నారని నివేదిక తెలిపింది.
ఈ కారణంగా గాజా స్ట్రిప్, సూడాన్లలో ఆహార భద్రత పరిస్థితి మరింత దిగజారిందని సర్వే గుర్తుచేసింది. మొత్తంగా రెండు సున్నా రెండు మూడులో పోషకాహార లోపం పరిస్థితి మరింత దిగజారిందని వెల్లడించింది. దీనికి రెండు కారణాలు ఉన్నాయని తెలుపగా వాటిలో మొదటిది దేశాల మధ్య యుద్ధం, రెండవది ప్రకృతి వైపరీత్యాల కారణంగా పెరిగిన స్థానభ్రంశమని చెప్పింది. రెండు సున్నా ఒకటి ఆరులో ప్రపంచ నివేదిక ప్రారంభమైనప్పటి నుంచి ఆకలితో బాధపడుతున్న వారి సంఖ్య ఇదే అత్యధికమని ఐక్యరాజ్యసమితి ఆహార వ్యవసాయ సంస్థ ప్రధాన ఆర్థికవేత్త మాక్సిమో టొరెరో అన్నారు. ఈ నివేదిక ప్రకారం దక్షిణ సూడాన్, బుర్కినా ఫాసో, సోమాలియా, మాలీలలో వేలాది మంది ప్రజలు ఆకలితో బాధపడుతున్నారని రిపోర్ట్ తెలిపింది. గాజాలో పదకొండు లక్షల మంది, దక్షిణ సూడాన్లో డెబ్బై తొమ్మిది వేల మంది జూలై నాటికి ఐదవ దశకు చేరుకోవచ్చని అంచనా వేసింది. దీంతో కరువును ఎదుర్కోవాల్సిన దశ కూడా మొదలవుతుందని చెప్పింది. అలాగే రెండు సున్నా ఒకటి ఆరులో నమోదైన సంఖ్యతో పోలిస్తే నాలుగు రెట్లు పెరిగిందని తెలిపింది. తీవ్రమైన కరువును ఎదుర్కొంటున్న వారిలో ఎనభై శాతం మంది అంటే ఐదు లక్షల డెబ్బై ఏడు వేలు మంది ఒక్క గాజాలోనే ఉన్నారని ఆర్థికవేత్త చెప్పారు. ఇక్కడ ఆకలి అత్యంత దారుణంగా ఉందన్నారు. ప్రపంచంలో తీవ్రమైన ఆకలితో బాధపడుతున్న పది దేశాలు. ఒకటి డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది, రెండు నైజీరియా ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది, మూడు సుడాన్ ఇరవై పాయింట్ రెండు, నాలుగు ఆఫ్ఘనిస్తాన్ పంతొమ్మిది పాయింట్ తొమ్మిది, ఐదు ఇథియోపియా పంతొమ్మిది పాయింట్ ఏడు, ఆరు యెమెన్ పద్దెనిమిది పాయింట్ సున్నా, ఏడు సిరియా పన్నెండు పాయింట్ ఎనిమిది, ఎనిమిది బంగ్లాదేశ్ పదకొండు పాయింట్ తొమ్మిది, తొమ్మిది పాకిస్తాన్ పదకొండు పాయింట్ ఎనిమిది, పది మయన్మార్ పది పాయింట్ ఆరు. క్వేశ్చన్ నంబర్ ఏడు చర్మ క్యాన్సర్కు ఎంఆర్ఎన్ఏ టీకా వివరాలు తెలపండి. సందర్భం: చర్మ క్యాన్సర్ మెలనోమాకు రూపొందించిన ఎంఆర్ఎన్ఏ టీకాను బ్రిటన్లో రోగులపై పరీక్షిస్తున్నారు. ఇది బాధితులకు ఆశాకిరణంగా ఉందని వారు చెప్పారు. ఒక్కో రోగి అవసరాలకు తగ్గట్లు ప్రత్యేకంగా ఈ వ్యాక్సిన్ను కొద్దివారాల్లోనే సిద్ధం చేయవచ్చని వివరించారు. మెలనోమా మళ్లీ ఉత్పన్నం కాకుండా గణనీయంగా అది తగ్గించగలుగుతోందని ప్రయోగాల్లో వెల్లడైందని తెలిపారు. దీనిపై తుదివిడత ప్రయోగాలు జరుగుతున్నాయి. క్యాన్సర్ కణాలను లక్ష్యంగా చేసుకుని వాటిని నాశనం చేయాలని శరీర రోగనిరోధక వ్యవస్థకు ఈ టీకా సూచనలిస్తుంది.
ఇది ఊపిరితిత్తులు, మూత్రాశయం, మూత్రపిండాల క్యాన్సర్లపైన పనిచేస్తుందని పరిశోధకులు వివరించారు. దీన్ని మోడెర్నా, ఎంఎస్ సంస్థలు అభివృద్ధి చేశాయి. క్వేశ్చన్ నంబర్ ఎనిమిది. దక్షిణ భారతదేశ రిజర్వాయర్లలో పదిహేడు శాతానికి పడిపోయిన నీటి నిల్వలు గురించి తెలపండి. సందర్భం: దక్షిణ భారతదేశంలోని రిజర్వాయర్ల సామర్థ్యంలో పదిహేడు శాతం మేర మాత్రమే నీరు ఉందని కేంద్ర జల సంఘం సిడబ్ల్యూసి పేర్కొంది. దీని ప్రకారం దక్షిణాదిలో సిడబ్ల్యూసి పర్యవేక్షణలో ఉన్న నలభై రెండు రిజర్వాయర్ల మొత్తం సామర్థ్యం యాభై మూడు పాయింట్ మూడు మూడు నాలుగు శతకోటి ఘనపు మీటర్లు బీసీఎం. కానీ ఇప్పుడు ఆ జలాశయాల్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు ఐదు బీసీఎం మేర మాత్రమే నీరు ఉంది. మొత్తం సామర్థ్యంలో ఇది పదిహేడు శాతం. దక్షిణాదిలో సాగు, తాగునీరు, జలవిద్యుదుత్పత్తికి సవాలు పొంచి ఉంది. గత ఏడాది ఇదే కాలంలో ఈ రిజర్వాయర్లలో ఇరవై తొమ్మిది శాతం మేర నీరు ఉంది. ఇదే కాలానికి సంబంధించి పదేళ్ల సరాసరి ఇరవై మూడుగా ఉంది. అస్సాం, ఒడిశా, పశ్చిమ బెంగాల్లో మాత్రం గత ఏడాది పదేళ్ల సరాసరితో పోలిస్తే ఈసారి నీటి నిల్వలు మెరుగుపడ్డాయి. గుజరాత్, మహారాష్ట్రతో కూడిన పశ్చిమ ప్రాంతంలో మాత్రం గత ఏడాది ఇదే కాలం ముప్పై ఎనిమిది శాతం, పదేళ్ల సరాసరి ముప్పై రెండు పాయింట్ ఒకటి శాతంతో పోలిస్తే ఈసారి నీటి నిల్వలు తక్కువగా ముప్పై ఒక్క పాయింట్ ఏడు శాతం ఉన్నాయి. దేశ ఉత్తర మధ్య భాగాల్లోని జలాశయాల్లోనూ లోటు కనిపిస్తోంది. క్వేశ్చన్ నంబర్ తొమ్మిది. ప్రభుత్వరంగ బ్యాంకుల అధికారాన్ని కొట్టివేసిన బాంబే హైకోర్టు వివరాలు తెలపండి. సందర్భం: రుణ ఎగవేత ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిపై నిర్దిష్ట చట్టమేదీ లేకుండానే ప్రభుత్వరంగ బ్యాంకుల వినతి మేరకు సర్కారు లుకౌట్ సర్క్యులర్లు ఏలుసి జారీ చేయడం వ్యక్తుల ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని బాంబే హైకోర్టు పేర్కొంది. లు కోరేందుకు వీలుగా బ్యాంకులకు అధికారాలు కల్పిస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని కొట్టివేసింది. సదరు అధికారాలను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణ నిర్వహించిన జస్టిస్ గౌతమ్ పటేల్, జస్టిస్ మాధవ్ జల్దార్ల ధర్మాసనం ఈ నెల ఇరవై మూడున ఈ మేరకు కీలక తీర్పు వెలువరించింది. రుణ ఎగవేతదారులు, వారికి పూచికత్తుగా ఉన్నవారికి వ్యతిరేకంగాలు కోరేందుకు ప్రభుత్వరంగ బ్యాంకుల చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్లు లకు అధికారాలు కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఆఫీస్ మెమోరాండంలోని నిబంధన రాజ్యాంగ విరుద్ధమని అందులో స్పష్టం చేసింది. అలాలు జారీ చేయించుకోగలిగితే ప్రభుత్వరంగ బ్యాంకులే ఏకకాలంలో న్యాయమూర్తులుగా, కార్యనిర్వాహకులుగా మారతాయంటూ హెచ్చరించింది.
ఓ పౌరుడి ప్రైవేటు హక్కుల్లో కార్యనిర్వాహక శాఖ జోక్యం చేసుకోవాలంటే అందుకు నిర్దిష్ట చట్టం ఉండాలి. ఒకవేళ అలాంటి చట్టం ఉన్నా అది ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేలా ఉంటే దాన్ని కోర్టులు కొట్టివేయవచ్చు అని ధర్మాసనం స్పష్టం చేసింది. కేంద్రం జారీ చేసిన ఆఫీస్ మెమోరాండంలోని నిబంధన కింద ఇప్పటిదాకా జారీ అయినలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. క్వెశ్చన్ నంబర్ పది. వాట్సాప్ ద్వారా సుప్రీంకోర్టు సేవల గురించి తెలపండి. సందర్భం: పిటిషనర్లు, అడ్వకేట్లు ఇకపై సుప్రీంకోర్టు కేసుల ఫైలింగ్, లిస్టింగ్, ఇతర వివరాలకు సంబంధించిన అప్డేట్లను వాట్సాప్ ద్వారా వ్యక్తిగత మెసేజ్ రూపంలో పొందవచ్చని సుప్రీంకోర్టు న్యాయమూర్తి సీజే చంద్రచూడ్ తాజాగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇలా కేసులకు సంబంధించిన అప్డేట్లు వాట్సాప్ ద్వారా సంబంధిత వ్యక్తికి పంపడం న్యాయ వ్యవస్థపై మంచి ప్రభావం చూపుతోందని సీజే పేర్కొన్నారు. ఇక తాజాగా సుప్రీంకోర్టు తీసుకున్న ఈ నిర్ణయంతో వెబ్సైట్లో అందుబాటులో ఉండే అడ్వకేట్లు, కక్షిదారులు కేసుల ఫైలింగ్, ఉత్తర్వులు, తీర్పులు ఇకపై వాట్సాప్ ద్వారా కూడా అందుతాయని తెలిపారు. బార్ అసోసియేషన్ సభ్యులందరికీ కాజ్లిస్టులను వాట్సాప్ ద్వారా పంపిస్తామన్నారు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name are the rate of Naresh Academy double five zero nine.